Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం రక్తహీనతను నివారించే మార్గాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా రక్తహీనతను అంటే ఏంటి డిఫైన్ తెలుసుకుందాం, మన డెఫినేషన్ తెలుసుకుందాం. శరీరంలో హీమోగ్లోబిన్ స్థాయి బాగా తక్కువగా ఉంటే దీన్ని రక్తహీనత అంటాం. మనం ఇప్పుడు ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా వెంటనే డాక్టర్ గారు కంటి కింది భాగంలో ఈ స్క్లీరాని చూస్తూ ఉంటాం, ఈ తెల్లగుడ్డు భాగాన్ని గమనిస్తారు. అంటే అక్కడ పింకిష్గా లేకపోతే పాలిపోయినట్టుగా వైటిష్గా ఉంటే, తెల్లగా మారిపోయినట్టుగా ఉంటే రక్తహీనత ఉంది ఆ వ్యక్తికి అని తెలుసుకుంటాం. ఈ భాగాన్ని అలాగే నాలికను కూడా డాక్టర్ గారు ఎగ్జామిన్ చేస్తారు. ఇందులో మనకు తెలిసేది రక్తహీనత ఉందా లేదా అనేది. దీంతో పాటుగా జుట్టు రాలడం అధికంగా ఉంటుంది, చర్మం అంతా పాలిపోయినట్టుగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, డల్గా ఎంతసేపు కూడా పడుకోవాలనిపిస్తుంది, శరీరం యాక్టివ్గా ఉండదు, ఏ పని చేయాలనిపించదు, నిద్రగా నిస్సత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి రక్తహీనత తాలూకు లక్షణాలు. దీంతో పాటుగా కూడా గోళ్ళు మనం గమనించినట్లయితే గోళ్ళు కూడా వైటిష్గా మారిపోతూ ఉంటాయి. ఇది అనీమియా అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. అసలు ఈ అనీమియా అంటే ఎలా నిర్వచనం అంటే, సహజంగా మగవారిలో హిమోగ్లోబిన్ శాతం అనేది పద్నాలుగు నుండి పదిహేడు గ్రామ్ పర్సెంట్ వరకు ఉండొచ్చు. అలాగే ఫీమేల్స్లో చూసినట్లయితే సుమారుగా మహిళల్లో చూసినట్లయితే కొంచెం తక్కువగా ఉంటుంది, సుమారుగా పది నుండి పన్నెండు గ్రామ్ పర్సెంట్ వరకు నార్మల్గా చెప్పుకోవచ్చు. ఇంతకంటే తక్కువగా అంటే ఒక ఐదు గ్రామ్ పర్సెంటు ఆరు గ్రామ్ పర్సెంట్ ఉన్నట్లయితే అది రక్తహీనత కండిషను. ఎందువల్ల అవుతుంది అంటే తీసుకున్నటువంటి ఆహారంలో ఐరన్ అనేది శోషణ అబ్జర్ప్షన్ సరిగ్గా జరగకపోతే జరుగుతుంది, లేదంటే తీసుకునే ఆహారంలో ఐరన్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ తీసుకోకపోవడం వల్ల జరుగుతుంది. నిద్రలేమి, పోషకాహార లోపము, కొన్ని రక్తానికి సంబంధించినటువంటి డిజార్డర్స్, ఐరన్ డెఫిషియన్సీ అనీమియా అనేటువంటి రక్తహీనతకు సంబంధించిన డిజార్డర్లు జరగవచ్చు. ఈ ఎర్ర రక్త కణాలు అనేవి సహజంగా మన శరీరంలో ఒక నూట ఇరవై రోజుల వరకు ఉంటాయి, వన్ ట్వంటీ డేస్ వరకు వాటి లైఫ్ స్పాన్ ఉంటుంది. ఆ తర్వాత అవి ఆ ఎర్ర రక్త కణాలు అనేవి డెత్ అయిపోతూ ఉంటాయి. అలా ప్రొడక్షన్లో కూడా ఏమైనా తేడా ఉన్నప్పుడు, వాటి సర్క్యులేషన్లో తేడా ఉన్నప్పుడు ఈ రక్తహీనత కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ఈ రక్తహీనత వల్ల మనకి ఏ అవయవం కూడా సరిగ్గా పనిచేయదు, అంటే గుండె పైన కూడా అదనపు భారం పడుతుంది. దానివల్ల గుండె సక్రమంగా పనిచేయాల్సింది అంటే కాంట్రాక్షన్ రిలాక్సేషన్తో పంపింగ్ చేయాల్సినటువంటి గుండె సరిగ్గా చేయకుండా బలహీన పడిపోతుంది. దానివల్ల గుండెకు కూడా వాపుకు ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. నాలుగు మెట్లెక్కినా కూడా విపరీతమైనటువంటి ఆయాసం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవండి అనీమియా తాలూకు లక్షణాలు. అయితే ఈ అనీమియా ఉండాల్సిన స్థాయి కంటే అత్యంత ఎక్కువగా అంటే హీమోగ్లోబిన్ అత్యంత ఎక్కువగా కూడా ఉండొచ్చు కొందరు, దాన్ని పాలిసైథీమియా అంటాము. ఇది చాలా అరుదుగా ఒక వెయ్యి మందిలో ఒకరిద్దరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే దీనికి మనం ఇంట్లో ఏ విధంగా తగ్గించుకునే మార్గమో తెలుసుకుందాం. హిమోగ్లోబిన్ని బ్యాలెన్స్డ్గా నార్మల్గా తీసుకురావడానికి ముందుగా మనం తీసుకోవాల్సింది బీట్రూట్ అండి. బీట్రూట్ సుమారుగా కొన్ని స్లైసెస్ లైక్ సుమారుగా ఒక నూట యాభై గ్రాముల వరకు తీసుకోవచ్చు.
అలాగే క్యారెట్ని సుమారుగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రామ్ వరకు, గ్రామ్ పర్సెంట్ వరకు తీసుకోండి. ఇక మూడవది ఒక్క ఉసిరికాయ, ఒక్క ఉసిరికాయ తీసుకోండి. ఈ మూడిటిని కలిపి జ్యూస్ చేసుకోండి. ఆ జ్యూస్ చేసిన తర్వాత అది బాగా అంటే మిక్సీలో వేసి ముక్కలన్నీ కూడా గ్రైండ్ చేసిన తర్వాత ఆ జ్యూస్లో మనము వడబొట్టాల్సినటువంటి అవకాశం కూడా లేదు. డైరెక్ట్ అలాగే కూడా నిదానంగా తాగొచ్చు, స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేకుండా. దాన్ని బయటికి తీసిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, లేదా ఆ అల్లం ముక్కకు సంబంధించినటువంటి పేస్ట్ కానీ, లేదంటే కొంచెం బెల్లం, ఒక చిన్న బెల్లం ముక్క పౌడర్ కానీ వాటిపైన చల్లండి, మిక్స్ చేయండి. ఈ జ్యూస్ని తాగండి. ఇప్పుడు ఇందులో ఉండేటువంటి విటమిన్ సి మూలంగా ఐరన్ అనేది శరీరానికి తొందరగా అబ్జర్వ్ అవుతుంది. తద్వారా శరీరానికి ఐరన్కి లైక్ బయట మాత్రలు అక్కర్లేకుండా చేసుకోవచ్చు. ఇక రెండవ పాయింట్ ఏంటంటే బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఈ వీటిల్లో అధికంగా ఐరన్ అనేది మనకు శరీరానికి అందుతుంది. ఈ విటమిన్ సి అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది, అంటే తొందరగా అబ్జార్ప్షన్కి హెల్ప్ అవుతుంది. ఈ మూడు యొక్క మిశ్రమం అనేది మనం రెగ్యులర్గా తీసుకోండి. అలా ఈ జ్యూస్ను వడపట్టకుండా అలాగే తాగుతూ దాంట్లో కొంచెం అల్లం పొడి కానీ బెల్లం కానీ పౌడర్ వేసుకోవాలని చెప్పాను. ఇది ఇలా వేసుకొని అది తాగండి. అలా రోజు ఒకసారి ఉదయం పరగడుపున, ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక అరగంట ముందు, అంటే సుమారుగా మనం బ్రేక్ఫాస్ట్ సిద్ధమైంది అని అనుకోవడానికి అరగంట ముందు తాగండి ఈ జ్యూస్ని. తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేయండి. మీరు రోజువారీ బ్రేక్ఫాస్ట్ ఏది తీసుకున్న, ఇడ్లీ దోశ ఏది తీసుకున్నా ఆ బ్రేక్ఫాస్ట్ చేసేయండి. ఇలా చేయడం మూలంగా సుమారుగా ఎక్కువ కాలం కూడా వద్దండి, కేవలం పదిహేను రోజులు చాలు. పదిహేను రోజుల కల్లా హీమోగ్లోబిన్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ పదిహేను రోజుల క్రమంలో కూడా ఏ ఐరన్ మాత్రలు అక్కర్లేదు, ఏ ఐరన్ మాత్రలు అక్కర్లేదు, ఏ మెడికల్ షాప్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు రక్తహీనత ఉంది అని డాక్టర్ గారు చెప్పారనగానే ఈ పని చేసేయండి. మీరు ఇంట్లో ఇది చేస్తూ ఒక పదిహేను రోజుల తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించేసేయండి. సిబిపి అనే బ్లడ్ టెస్ట్ చేయించండి. అందులో పాత రిపోర్ట్తో హీమోగ్లోబిన్ అంచనా వేయండి. ఖచ్చితంగా వంద శాతము హీమోగ్లోబిన్ పెరుగుంటుంది. ఈ రకంగా చేసుకోండి. మళ్ళీ హీమోగ్లోబిన్ పడిపోకుండా ఉండేందుకు హోమియోలో చాలా చక్కని బెస్ట్ మెడిసిన్ ఉంటుంది. దాన్ని ఫెర్రమ్ ఫాస్ అంటాము. ఇది మదర్ టించర్ రూపంలో తీసుకోండి, కొంతకాలం పాటు అద్భుతంగా పనిచేస్తుంది. భవిష్యత్తులో కూడా రక్తహీనత రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా మహిళలకు ఇది ఒక పెద్ద హెచ్చరికలాగా చెప్పుకోవచ్చు. ఓకే రైట్ వ్యూవర్స్, రేపటి టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.